కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏటా అనేక ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి విశిష్టమైన ఉత్సవాలలో జ్యేష్ఠమాసంలో నిర్వహించే Jyestabhishekam ఒకటి. జ్యేష్ఠాభిషేకాన్ని అభిధ్యేయక అభిషేకంగా పిలుస్తారు.
సహస్రాక్ష సహసానోస్య విశ్వభూతాని
జూన్ 19న వైభవంగా Jyestabhishekam ప్రారంభమైంది. 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి కవచాలు తొలగిస్తారు. సంవత్సరం పొడవునా కవచాలతో దర్శనమిచ్చే స్వామివారు జ్యేష్ఠాభిషేకాలు నిర్వహించే రోజులు మాత్రమే సహజ సిద్ధంగా దర్శనమిస్తారు. ఆలయంలోని సంపంగి ప్రదక్షిణంలో కల కళ్యాణ మండపంలో ఈ ఉత్సవం చేపడతారు. 3 రోజుల పాటు ఈ Jyestabhishekam నిర్వహిస్తారు. మొదటి రోజు జూన్ 19 బుధవారం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి హోమాలు, అభిషేకాలు, పంచామృత స్నప్న తిరుమంజనం నిర్వహిస్తారు. ఆ తర్వాత స్వామి అమ్మవార్లకు వజ్ర కవచం అలంకరించి పురవీధుల్లో ఊరేగిస్తారు. రెండో రోజు జూన్ 20న ముత్యాల కవచ సమర్పణ చేసి ఊరేగిస్తారు. మూడో రోజు జూన్ 21న తిరుమంజనాదులు పూర్తి చేసి బంగారు కవచాన్ని సమర్పించి ఊరేగింపు నిర్వహిస్తారు. తిరిగి వచ్చే ఏడాది నిర్వహించే Jyestabhishekam వరకు బంగారు కవచంతోనే శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి దర్శనమిస్తారు. ఈ బంగారు కవచాన్ని మళ్లీ జ్యేష్ఠాభిషేకంలో తీస్తారు. ఇక ఈ ఉత్సవం వెనుక పరమార్థం విషయానికి వస్తే శ్రీదేవి భూదేవి మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాలు అరిగిపోకుండా జాగ్రత్తలు తీసుకునేందుకు నిర్వహించే ఉత్సవమే Jyestabhishekam.
అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేన.